సినిమా ఎట్లా ఉంది?
A super blockbuster.
Koratala Siva దర్శకత్వంలో Jr NTR నటించిన దేవర చిత్రం ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ చిత్రం ఈరోజు రిలీజ్ అయ్యింది. దీనికి సంబంధించి karimnagar లో ntr Fans అంతా కూడా సంబరాలు జరుపుకుంటున్నారు. ప్రస్తుతం మనం సాయి కృష్ణ థియేటర్ వద్ద ఉన్నాము. ఫ్యాన్స్ అంతా కూడా కోలాహలంగా ఇక్కడ మనం చూడవచ్చు. దీనికి సంబంధించి ఫ్యాన్స్ ఆ బ్యాండ్ బాజాతో వాళ్ళ సంబరాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ కటౌట్కు పాలాభిషేకం సైతం నిర్వహించారు. ప్రస్తుతం ఫ్యాన్స్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఈ సినిమా ఎట్లా ఉంది?
బాగుందండి, బాగుంది.
ఈ చిత్రంలో ప్రత్యేకత ఏముంది?
సినిమా ప్రత్యేకత అంటే మనిషి యొక్క జీవితానికి ఎట్లా ఆధారపడి ఉంటుంది అనేది అని చెప్పి చేసినది.
చెప్పండి, ఈ చిత్రం ఎట్లా ఉంది ఇప్పుడు ప్రస్తుతం? అంటే ఎన్టీఆర్ మాస్ హీరో కదా, మ్యాన్ ఆఫ్ మాస్ అంటారు కదా, ఈ దేవర చిత్రం ప్రత్యేకంగా ఎలాంటి కాన్సెప్ట్తో ఉంది, ఎలా అలరించింది?
రికార్డు బ్రేక్ చేసేది మూవీ పక్కా. తన యాక్టింగ్ 100% ఇచ్చేసాడు.
అంటే సినిమాలో ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
First half second all over ఒకటేలా ఉంటుంది మూవీ మొత్తం.
మనతో పాటు మరికొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, వారితో మాట్లాడే చెప్తాం. అన్న సినిమా ఎట్లా ఉందన్న?
సూపర్ అన్న, super.
అంటే మీకు ఏం నచ్చింది సినిమాలో?
Fire song, fire song, fire song, fire song, good, super అన్న.
fire song అన్న మీరు చెప్పండి అన్న, సినిమా ఎట్లా ఉంది?
A super blockbuster.
మీరు చెప్పండి అన్న, సినిమా ఎట్లా ఉంది? ఈ సినిమాలో మీకు నచ్చింది ఏంటి?
బాగుంది, బాగుంది సినిమా బాగుంది, చాలా బాగుంది సినిమా.
సినిమా స్పెషల్గా స్టోరీ బేస్ ఏంటి?
స్టోరీ బేస్ అంటే ఓల్డ్ మూవీ, ఆ స్టోరీ అంతా 1956 లెవెల్లో తీసిర్రు. బాగుంది సినిమా, చాలా బాగుంది.
Blockbuster, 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 blockbuster.
తన నటనతో యావత్ ప్రపంచ సినీ అభిమానులను అలరిస్తూ ఇంకా ఇలాంటి మంచి మంచి సినిమాలు తీయాలని, మమ్మల్ని అందరినీ అలరించాలని, ఇలాంటి సూపర్ హిట్ కథలు ఇంకా నటించాలని కొరటాల శివ గారి స్క్రీన్ ప్లే కానీ, అనిరుద్ధ్ గారి మ్యూజిక్ కానీ, బీజిఎం కానీ చాలా బాగుంది. సినిమాలో చాలా ట్విస్టులు ఉన్నాయి. చూసిన ప్రేక్షకులందరూ చాలా సంతోషపడుతున్నారు.
ఇప్పుడు రాజమౌళి తర్వాత తీసిన సినిమా ఫ్లాప్ అయితే అని అది తప్పు. ఎన్టీఆర్ఏ మొదలు పెట్టాడు, అది ఎన్టీఆర్ఏ ఎండి చేశాడు. అదే ఎన్టీఆర్ అంటే అది that is NTR. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ సినిమా ఒక బ్లాక్ బస్టర్ హిట్గా మరొకసారి Jr NTR block buster hit ఇస్తుందని చెప్పేసి ఫ్యాన్స్ అంతా చెప్తున్నారు. అంటే మళ్ళీ సెకండ్ పార్ట్ ఎప్పుడు వస్తుందా అంటూ కూడా తామంతా ఎదురు చూస్తున్నాము. మాస్ హీరోగా కూడా Jr NTR ఆ ఫ్యాన్స్ అయితే అలరించారని చెప్పేసి వాళ్ళంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మ్యాన్ ఆఫ్ the మాస్గా Jr NTR తన ప్రత్యేక నటనతో, నటనా కౌశల్యంతో ఫ్యాన్స్ని ఈసారి అలరించాడని కూడా చెప్పవచ్చు. దీనికి మనం ఇప్పుడు థియేటర్ వద్ద ఈ సంబరాలను అయితే చూడొచ్చు. వాళ్ళంతా కూడా బ్యాండ్ బాజాతో ఒక టపాకాయలు కాలుస్తూ ఎన్టీఆర్ కటౌట్కు పాలాభిషేకం సైతం నిర్వహిస్తున్నారు అంతా. అంటే ఈ మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ Jr NTR నటించిన దేవర చిత్రం కొరటాల శివ దర్శకత్వానికి సంబంధించి ఒక ఫ్యాన్స్కి పండగ వాతావరణం అయితే నెలకొంది. ఇది సెకండ్ పార్ట్ మళ్ళీ ఎప్పుడు వస్తుందా అంటూ కూడా తామంతా ఎదురు చూస్తున్నామని చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సుమంతో శ్రీకాంత్, maithri channel, karimnagar.